తో రాబోతున్న వర్సిటైల్ యాక్టర్ Satyadev గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము.
నమస్కారం అందరికీ, నమస్కారం. ఇక్కడికి వచ్చిన అందరికీ నమస్కారం. కాదు, సో అది ఎక్కడి నుంచి మొదలెట్టాలో అర్థం కావట్లేదు. బట్ యా, ఈ జాకెట్ నుంచి మొదలు పెడతా, ఎందుకంటే మార్నింగ్ ఈ జాకెట్, ఈ గ్లాసెస్ పెడితే ఏంటిది, ఎప్పుడు ఏ ఈవెంట్ అయినా ఒక వైట్ షర్టే కదా, వైట్ షర్ట్ అనేది మోస్ట్ కామన్ థింగ్ నాకు. అంటే ఇది జీబ్రా కదా, జీబ్రాకి ఇంత పెద్ద కాస్ట్, ఇంత పెద్ద ప్రాజెక్ట్కి ఒక జాకెట్, ఒక గ్లాసెస్ అవసరం అనిపించింది. That is what Zebra is about. అయితే Eashvar Karthik గురించి మొదలు పెడితే, Eashvar Karthik ధన అన్నట్టు తెలుగు నేర్చుకొని, తెలుగు ఎక్కడ ఉండిపోయి సెకండ్ హోమ్ చేసుకొని అదంతా పక్కన పెడితే, అదంతా it's a fact. And but majorly first నాకు కథ చెప్పడానికి వచ్చినప్పుడు, సార్ అదే సత్య రెడీనా, so the film is about అని చెప్పి ఒక ర్యాబిట్ ఉంటుంది, ఒక లయన్ ఉంటుంది, ఒక జంగిల్ ఉంటుంది, ర్యాబిట్ వరల్డ్లో అని ఇలా స్టార్ట్ చేశాడు. అంటే ఒక ర్యాబిట్ వరల్డ్లో ర్యాబిట్ కింగ్, ఒక లయన్ వరల్డ్లో లయన్ కింగ్, ఇదంతా చెప్తున్నాడు. ఏంటి నేను అన్న, ఈశ్వర్ ఇది ఏమన్నా జంగిల్ బుక్ తీస్తున్నావా ఏంటి నాకు, అంటే నాదేమైనా వాయిస్ ఓవర్ కావాలా, దేనికి ఇదంతా చెప్తున్నావు అని అడిగాను. అడిగితే కాదు కాదు, యాక్చువల్ స్టోరీ ఇది చెప్తాను అని చెప్పి ఫస్ట్ ఒక ప్రిల్యూడ్, ఒక ర్యాబిట్, ఒక లయన్ ఇదంతా చెప్పాడు. ఎవరు ర్యాబిట్ ఎవరు లయన్ ఇదంతా ఏం చెప్పలేదు, స్టోరీ చెప్పాడు, అదిరిపోయింది. షూటింగ్ స్టార్ట్ అయింది. షూటింగ్ స్టార్ట్ అయిన తర్వాత మా లోపలికి వచ్చిన తర్వాత యాక్టర్స్ అందరూ, అన్న మీరే ర్యాబిట్, అన్న మీరు లైనా అని ఈ క్వశ్చన్స్ త్రూ అవుట్ the film ఉంటానే ఉన్నాయి. But what I would like to say is, ఎవరు ర్యాబిట్ ఎవరు లైన్ అన్నది సినిమా చూసినప్పుడు మీకు అర్థమవుతుంది, జీబ్రా చూసినప్పుడు. But kudos to my heartful thanks to Eeshwar. ఇంత అద్భుతమైన స్క్రిప్ట్ నాకు ఫస్ట్ టైం స్క్రిప్ట్ ఇచ్చినప్పుడు ఇంత పెద్ద బుక్ ఇచ్చాడు. ఆ బుక్లో డైలాగ్స్ చదివిన తర్వాత మధ్యలో టడడడడెన్ టడెన్ టడెన్ అనేదో ఒక టైప్ చేసింది. మధ్యలో ఏంటివన్నీ అన్న, అది మ్యూజిక్ బ్రో అన్నాడు. ఏంటి ఇది అంటే మ్యూజిక్తో సహా, అంటే ఇప్పుడు మీరు డైలాగ్ చెప్పగానే ఒక మ్యూజిక్ వస్తుందని మ్యూజిక్ నోట్ అక్కడ పెట్టి, తర్వాత ఎవ్రీథింగ్ సో క్లియర్, అంత క్రిస్టల్ క్లియర్ స్క్రిప్ట్ నేను ఈరోజు వరకు చదవలేదు. అండ్ నా విషయానికి వస్తే ఎప్పుడు అంటారు కదా లైక్ గడ్డం తీయలేదు, జుట్టు తీయలేదు అని, మొత్తం తీసేసాను. సో వెరీ చాలా కొత్తగా నన్ను చూపిద్దామని సూర్య అనే క్యారెక్టర్లో నన్ను ఒక బ్యాంక్లో రిలేషన్షిప్ మేనేజర్ క్యారెక్టర్తో నేను ముందుకు రాబోతున్నాను. అంటే మోస్ట్ ఇంపార్టెంట్లీ చాలా చెక్లిస్ట్ ఈ సినిమాకి పెట్టుకున్నాం. లైక్ అంటే ముందు సినిమాస్లో కొన్ని లేనివి, ముందు ఏదైతే మాకు ప్రాబ్లం వచ్చినవి అవన్నీ చూసుకుంటూ ఎవ్రీ చెక్ లిస్ట్ అంటే thanks, అంటే heartful thanks again to Bala, Dinesh and Reddy అన్న. ఎందుకంటే మీరు చూసినట్టయితే Sathyaraj sir సునీల్ అన్న, సత్య అకాల, తర్వాత ప్రియా భవానీ శంకర్, అమృత, Jennifer and most importantly my brother Dhana. It's a huge casting and అంటే ఒక్కరు ఒక్కొక్క ఇండస్ట్రీ నుంచి వచ్చి ట్రూ ఒక నేషనల్ లెవెల్ ఫిల్మ్ చేస్తున్నాము, ఇండియన్ సినిమా. అందుకే I don't want use the pan or the pan, no, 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 pure Indian film. Yes, yeah. So ఒక ట్రూ నేషనల్ ఫిల్మ్ లాగా, because every one Kannada industry నుంచి, తెలుగు ఇండస్ట్రీ నుంచి, తమిళ ఇండస్ట్రీ నుంచి everyone came forward for this wonderful film called Zebra. And ఇంకా అంటే మా కెమెరామెన్ సత్య, అలాగే మణికంఠన్, మా అనిల్, మా ఎడిటర్, అండ్ టైగర్ శ్రీనివాస్ గారు and Ravi Basrur. Yeah, sorry, forgot to mention Ravi Basrur, Salaar and KGF లాంటి అత్యద్భుతమైన సినిమాలు ఇచ్చిన రవి బస్రూర్ music. So every which way this film is huge. And నా చెక్ లిస్ట్లో నేను పెట్టుకున్నట్టు, నేను చెప్పినట్టు అన్ని విధాలా నేను చెక్ మార్క్స్ టిక్ పెట్టుకుంటూ ముందరకు వచ్చాను. And yeah, I'm really really looking forward for this film. And again ధన అన్నట్టు మా ఇద్దరు జర్నీ ఒకటే. ఎందుకంటే నేను విఎంవేర్ అనే కంపెనీలో బెంగళూరులో పనిచేస్తుండేవాడిని. అప్పుడు రోజు హైదరాబాద్కి వచ్చి, మీ అందరికీ తెలిసిందే, ఇక్కడ చేసుకుంటూ జాబ్ చేసుకుంటూ ఫిల్మ్స్ చేసుకుంటేవాడిని. అప్పుడు నా కన్నడ ఫ్రెండ్ నేను చేస్తున్నప్పుడు ఒక ఆయన వచ్చి, ఏ ఈ ఫిల్మ్ చూసావా, ఈ షార్ట్ ఫిల్మ్ చూసావా, జయనగర్ ఫోర్త్ బ్లాక్ అని ఒక షార్ట్ ఫిల్మ్ చూపించాడు. ఇతను సూపర్ యాక్టర్, తను సొంతంగా తనే డైరెక్ట్ చేసుకొని తనే చేస్తున్నాడు అని చెప్పి ఆ షార్ట్ ఫిల్మ్ చూపించారు. అదే Dhananjay షార్ట్ ఫిల్మ్ అది. అప్పుడెప్పుడో అంటే like honestly it was very very long నేను అది చూసి. అండ్ కోఇన్సిడెంట్లీ ఈ కథ ఫస్ట్ టైం చెప్పినప్పుడు ఆ ర్యాబిట్ లైన్ చెప్పినప్పుడు నాకు తెలుసు అదంతా స్టోరీ ఏంటన్నది. బట్ I thought ధన అంటే లేక because ధన ఇందాక అన్నట్టు we share a similar backdrop, similar kind of career graph మాది. So I thought Dhana would be the right thing అని మేము అందరం అనుకోవడం, ధన కూడా కథ నచ్చడం, I'm really happy that ఈ రోజున ఇంత పెద్ద సినిమా అయ్యింది ఇది. అండ్ అలాగే ముఖ్యంగా రెడ్ అన్నకి నేను చాలా చాలా thanks చెప్పాలి. ఎందుకంటే ఇంత పెద్ద సినిమాని సపోర్ట్ చేస్తూ, budget wise the biggest budget ఇది. నేను అది కూడా అడిగా ప్రొడ్యూసర్స్ని, అన్న ఏంటి ఇది బడ్జెట్ చాలా పెద్దది కదా, మరి మనకి అన్ని విధాలా చూసుకుంటే కొంచెం పర్లేదా, నాతో పర్లేదా అని అడిగాను. అడిగితే వాళ్ళు చెప్పింది అప్పుడు ఒకటి చెప్పారు, సి అవతార్ వరల్డ్ చాలా పెద్దది, అందులో చేసిన యాక్టర్ కూడా is a very good actor, అలాగే మీరు ధన you are two very good potential actors. The world వరల్డ్ వచ్చి అవతార్ లాంటి వరల్డ్లో ఒక టూ వెరీ గుడ్ యాక్టర్స్ చేస్తే అలా ఎంత బాగా అయితే అది ఉందో అదే జోన్లో మేము కూడా అనుకున్నామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. I felt very very happy. ఎందుకంటే ఆ బడ్జెట్కి మార్కెట్ ఉన్న హీరోస్తోనే చేద్దాం అనుకున్న ఈ రోజుల్లో రెడ్ అన్న, బాలా గారు, Dinesh came forward for this Zebra. And మా ఇద్దరు లైఫ్స్లో ఇది నిజంగా ఒక మైల్ స్టోన్ ఫిల్మ్. నేను అన్నట్టు అన్ని చెక్ లిస్ట్ పెట్టాను, ఇగో వేషధారణతోనే మొదలు పెట్టాను. సో మీ అందరికీ ఈ పాటికి అర్థం అవ్వాలి. And again one last thing I want to say is, just ఊరికే మీ అందరికీ డబ్బు అంటే ఇష్టం కదా, ఇష్టమా లేదా? ఎస్, ఏంటి అంత తక్కువ వస్తుంది?
ఏంటంత స్లోగా?
డబ్బు అంటే ఇష్టమా లేదా?
అదే కదా ఇష్టం.
అది నువ్వు అయిపోయిన తర్వాత కలవరా. సో డబ్బు అంటే ఇష్టం ఉన్న ప్రతి వ్యక్తికి ఈ సినిమా అంటే అంతే ఎక్కువ నచ్చుతుంది, ఇది నా గ్యారంటీ. సో డబ్బు మీద చేసే ప్రతి cinema super super hit. Zebra is all about white money, black money and a lot more things. మీకు చూపించినట్టు car, plane, bikes, bullets, everything is there. And thank you once again. And Sathyaraj sir, thank you so much for being a part of this wonderful film. And ఆయన పేరు ఇందులో బాబా, మీరు చూశారు కదా ఆయన వేషధారణ ఎలా ఉందో, అసలు మోస్ట్ ఎంటర్టైనింగ్ రోల్. అండ్ అలాగే Jennifer, thank you so much. And she's a Brazilian, తను right, you're Brazilian only, no? Yeah, for now, yeah. But she learned Telugu, తన డబ్బింగ్ తనే చెప్పింది, తన తెలుగు నేర్చుకొని. సో ఇంకది పాన్ వరల్డ్ ఫిల్మ్ ఇది, బ్రెజిల్ యాక్ట్రెస్ కూడా ఉన్నారు. సో అలాగే Amrutha, thank you. We didn't work, but yeah, it's great to be a part along with you. And of course my brother Dhana, I'm always indebted for him. And మా అన్న మనోజ్ అన్న is always there for me. My Manoj అన్న ఒకరోజు ఫోన్ చేశాడు సడన్గా, 3 సార్లు చేశాడు. నేను సడన్ షూట్లో ఉన్నా, ఇత్తాను, అన్న ఏమైంది అన్నాడు. అంటే తమ్ముడు నీకేంటి నీ షూటింగ్ ఎవరో ఆపారంట అన్నాడు సడన్గా. అన్న నేను ఎక్కడ, నేను కేరళలో ఎక్కడ ఉన్నానన్నా అంటే, కేరళలో ఉన్నావా, అదే నీ పేరు చెప్పారు, మనల్ని పంపించి అసలు ఎలా ఆపుతారు శంషాబాద్లో సత్య షూట్ అది అని ఎంత ఫీల్ అయ్యి, నువ్వు షూర్ కదా నీ షూట్ కాదు కదా అని చెప్తే అప్పటి వరకు ఆగలేదు, అంత అగ్రెసివ్గా ఉన్నాడు అన్న. అంటే I think తను ఎవరినైనా ఇష్టపడితే అంతే ఉంటాడు మనోజ్ అన్న. He's so true. And thank you Manoj అన్న for being here, and love you all. Thank you. Looking forward for this wonderful Zebra film. And అంటే అందరిది కలిపి నేనే మాట్లాడేసాను ఏమనుకోవద్దు, అందరూ అర నిమిషం మాట్లాడారు కాబట్టి. Thank you, thank you very much. Thank you, love you all.
Thank you, thank you Satyadev గారు, thank you so much. డెఫినెట్గా.